నమస్తే, జై భారత రాజ్యాంగం. ఈరోజు మెదక్ పార్లమెంటు Dharma Samaj Party అభ్యర్థిగా గౌరవ శ్రీ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వంలో అట్టహాసంగా Nomination వేసిన సందర్భంగా కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు, రాష్ట్ర నాయకులు కర్రల రవిబాబు గారికి, అట్లాగే సిద్దిపేట జిల్లా అధ్యక్షులు సదన్ గారికి, అట్లాగే సంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారికి, ఉపాధ్యక్షులు యాదగిరి గారికి, అట్లాగే మరో రాష్ట్ర నాయకులు మంద జ్యోతి గారికి, అట్లాగే జిల్లా నాయకులు పరమేశ్వరి గారికి, ప్రసన్న గారికి, అట్లాగే యాదగిరి గారికి, అట్లాగే జిల్లా ఉపాధ్యక్షులు చందు గారికి, అట్లాగే D S P D S U Dharma student union Medak ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జి సురేష్ గారికి, అట్లాగే పేరు పేరున హాజరైనటువంటి మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాల కార్యకర్తలకు, ఆత్మ బంధువులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరోసారి జై భీమ్, జై కాన్షీరామ్, అట్లాగే జై భారత రాజ్యాంగం తెలియజేస్తూ, ఈరోజు Dharma Samaj Party అట్టడుగు అణగారిన వర్గాల తరపున రాజకీయ యుద్ధం చేయడానికి ఈ తెలంగాణ గడ్డ మీద పార్టీ స్థాపించిన ఆరు నెలల్లోనే నూట ఒకటి అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసి ఇప్పుడు పార్లమెంటులో పదిహేడు స్థానాల్లో పదిహేను స్థానాలకు పోటీలో బరిలో నిలుస్తోంది. అందులో మెదక్ పార్లమెంటు అభ్యర్థిగా అన్నెల లక్ష్మణన్ నేను మీ అందరి మీడియా సాక్షిగా మెదక్ ప్రజలారా, సిద్దిపేట, సంగారెడ్డి ప్రజలారా, చెప్పుల గుర్తుకు ఓటు వేసి మీ అమూల్యమైనటువంటి ఓటును చెప్పుల గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఈ తెలంగాణ తమ జాగిరైనట్టు, తెలంగాణ అంటే మా ఆస్తి అయినట్టు, ఈరోజు కల్వకుంట్ల కుటుంబం ఇలా మాయే తెలంగాణ కుటుంబం అంటే కల్వకుంట్ల కుటుంబం అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్ అన్నట్టుగా రాచరికపు వ్యవస్థ నడిపినటువంటి ఆ దొరల పార్టీకి తగిన బుద్ధి చెప్పి ఈ వెంకటరామిరెడ్డి అనేటువంటి ఈ మెదక్ పార్లమెంట్ అభ్యర్థికి తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్తా ఉన్నా. అట్లాగే మరో బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు ఇవాళ బీజేపీ పార్టీ రాజ్యాంగాన్ని మారుస్తామని పదే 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 చెప్తా ఉన్నారు. పీడిత వంచిత శోషితుల తరపునటువంటి ఈ కోటాను కోట్ల మందికి డాక్టర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి భారత రాజ్యాంగ హక్కుల్ని కాలరాసి ఈ యొక్క తిరిగి వాళ్ళ యొక్క స్వేచ్ఛను హరించడానికి ఈ మనువాద పార్టీలు కుట్రపడుతున్నాయి. కాబట్టి ఆ యొక్క బీజేపీ పార్టీని ఓడించాల్సిందిగా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. అట్లాగే మరో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఇలా మోసపు ఫోర్ ట్వంటీ హామీలు, ఫోర్ ట్వంటీ చార్ సో పీస్ ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి మోసపూరిత హామీలు, ఆచరణకు సాధ్యం కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి ఈ రేవంత్ రెడ్డి సర్కారు, అట్లాగే ఈ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు ముదిరాజు ఇలా గతంలో బహుజన వర్గాలైనటువంటి బీసీఎస్ఎస్ ల ఓ పార్టీని మోసం చేసి ఆ పార్టీలోకి వచ్చి ఇవాళ బహుజన వర్గాల పార్టీ అయినటువంటి ఆ పార్టీని మోసం చేసి నడి బజార్లు నిడిచబెట్టి ఇలా కాంగ్రెస్ పార్టీకి వచ్చాడు నీలం ముది ముదిరాజు. ఆయన ఏ పార్టీ అంటే ఆ పార్టీకి, ఆ పార్టీ అంటే ఈ పార్టీకి. మరి ప్రజలారా మీరు నిర్ణయించుకోవాలి. నీలం మధు ముదిరాజు నాలుగు పార్టీలు మారారు. అట్లాగే పేదల పార్టీ మా పార్టీ అని చెప్పి ఆ పార్టీలో చేరి ఇలా ఎమ్మెల్యేగా పోటీ చేసి తిరిగి మరో అధికారంలో ఉన్న ఈ కాంగ్రెస్ పార్టీలోకి చేరడం ఎంతవరకు న్యాయం? అందుకనే నీలం మధు ముదిరాజును, ఆ కాంగ్రెస్ పార్టీని మెదక్ పార్లమెంటు పరిధిలో ఓడించాల్సినటువంటి అవసరం ఉందని మీకు తెలియజేస్తా ఉన్నా. మరి ఎందుకు ధర్మ సమాజ్ పార్టీని గెలిపించాలి అంటే అట్టడుగు అణగారిన వర్గాలైనటువంటి తొంభై ఐదు శాతం ఉన్నటువంటి ఈ బీసీ ఎస్సీ ఎస్టీల తరఫున అనేక పోరాటాలు చేస్తూ భారత రాజ్యాంగ రక్షణ పార్టీగా నిలుస్తున్నటువంటి ఈ Dharma Samaj Party ఈ యొక్క పేదల కోసం, బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసమే కాదు, డిఎఫ్సి అంటే డెమోక్రటిక్ ఫార్వర్డ్ కాస్ట్, అగ్రకుల పేదల కోసం కూడా ఈ పార్టీ పనిచేస్తుందని తెలియజేస్తా ఉన్నాం. అందుకనే ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, ఈ యొక్క అక్క చెల్లెలారా, అన్నదమ్ములారా, మెదక్ ప్రజలారా, మీ అందరి కోరుతా ఉన్నా, ఈ యొక్క కేంద్రంలో పార్లమెంటులో మన అణగారిన వర్గాల గొంతు పోకుండా ఈ అగ్రకులాల కంపెనీలైనటువంటి బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్, ఈ బిజినెస్ పొలిటికల్ కంపెనీలు ఇవి. ఇవి పార్టీలు, రాజకీయ పార్టీలు కాదు, ఇవి పక్కా ఫక్తు బిజినెస్ కంపెనీలను నేను మీ ముందర తెలియజేస్తా ఉన్నా. అందుకే ఆ యొక్క వ్యాపారాల్లో, రాజకీయాల్లో, అన్నిట్లో భూమి, సంపద, రాజ్యం వాళ్ళు దోచుకోవడానికే అధికారంలోకి వచ్చి ఇవాళ రాజకీయాలు చేస్తా ఉన్నారని మీ ముందర తెలియజేస్తా ఉన్నా.